Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు నెల్లూరు జుడిపి గొర్రెలు అనేవి ఉన్నాయండి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. సూడి గొర్రెలు కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఫస్ట్ గొర్రెల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం పంతొమ్మిది గొర్రెలు ఉన్నట్టు ఉన్నాయండి. పంతొమ్మిది గొర్రెలు ఒక గొర్రె ఈనుంది రీసెంట్గా. అలాగే మిగతా గొర్రెలన్నీ సూడి మీద ఉన్నాయి, దగ్గరలోటే ఈనేటివి ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి పళ్ళు లేని గొర్రె ఉంటే తీసేయవచ్చు. అన్నీ మొదటి ఈత రెండో ఈతలో ఉండే గొర్రెలే పంతొమ్మిది గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి టి రాధాకృష్ణ గారండి, వెంకటాద్రిపల్లి విలేజ్, బెల్గుప్పం మండలం, అనంతపురం జిల్లా నుంచి ఈ పంతొమ్మిది గొర్రెలకు ఒక పిల్ల అనేది ఉంది. మిగతాయి సూడి గొర్రెలు దగ్గరలోనే ఈనట్టు ఉన్నాయి. గొర్రెలన్నీ మొదటి ఈతలో రెండో ఈతలో ఉండే గొర్రెలు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. మంచి బేరానికి వస్తాయి. అలాగే ఆయన చెప్పని విషయం ఏంటంటే పిల్లలు పెద్ద పిల్లలు అనేటివి ఉన్నాయి, కొదాలు పొట్టేళ్ళు రెండు కలిపి ఉన్నాయి. అలాగా ఎవరైనా తీసుకోవాలనుకుంటే బ్రదర్ కాంటాక్ట్ చేయవచ్చు. పద్దెనిమిది పిల్లలు ఉన్నాయండి, కొదాలు పొట్టేళ్ళు కలిపి. వాటి ధర అయితే ఇక్కడ చెప్పలేదు, ఆయన అలా ఇస్తానని చెప్పున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ కేజీస్ దాకా ఒక్కొక్క పిల్ల అనేది ఉంది. అలాంటివి పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి. గొర్రెలు ఇక్కడ అమ్మాలనుకుంటున్నది పంతొమ్మిది గొర్రెలు, ఒక పిల్ల ఉంది. మిగతా గొర్రెలన్నీ సూడి మీద ఉన్నాయి, దగ్గరలో ఈనేటివి. పళ్ళు లేని గొర్రె ఉంటే మీరు తీసి పక్కన పెట్టవచ్చు. జత ఇరవై ఎనిమిది వేలుగా చెప్పినారండి. ట్వంటీ ఎయిట్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. కాల్ చేయవచ్చు.